శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయము. ఇవాళ లలితా నవరాత్రుల్లో శుక్రవారం అండి. చాలా మహాంతరమైన రోజు శుక్రవారము, అమ్మవారి రోజు. అమ్మవారిని తలుచుకున్నప్పుడల్లా మనకి గుర్తొచ్చేది పసుపు కుంకుమ. ప్రతి మహిళ కూడా అమ్మవారిని పూజించేది సౌభాగ్యం కోసము, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి సంరక్షణ కోసం అండి. అందుకనే ఈ శుక్రవారం రోజు అనుకోకుండా అమ్మవారు పసుపు కుంకుమ అలంకరణలో వచ్చారండి. మనం ఇప్పుడు చూద్దామండి. మొదలైంది అయింది అనుకుంటున్నాం కానీ అప్పుడే త్వరగా అయిపోయింది. ముందుగా అమ్మ దర్శనం చేసేసుకుందామండి. ఈరోజు బంగారు తల్లి ఎర్రటి ఎరుపు మొహంలో పసుపు పచ్చటి చీర. అంటే ఇవాళ అమ్మ ఎలా ఉంది అంటే పసుపు కుంకుమ, మొహానికి పసుపు బదులు మొత్తం కుంకుమ ధరించి ఒంటి మీద పసుపు రంగు వస్త్రాలు ధరించారండి. అందుకనే అమ్మవారిని ఇవాళ పసుపు కుంకుమ లాగా అనిపిస్తున్నారు, నిండు ముత్తైదువులా ఉన్నారు. ఇంత మంగళకరంగా అమ్మవారు వచ్చారు కాబట్టి నాకు ఈరోజు ఏం చెప్పాలనిపిస్తుంది అంటే పసుపు కుంకుమ సౌభాగ్యానికి సూచన కాబట్టి మన మాంగళ్య రక్షణ కోసము, అలాగే మొగుడు పెళ్ళాల మధ్యన దాంపత్య అన్యోన్యత గురించి తెలుసుకుందామండి. ముందుగా అమ్మవారి అలంకరణ చూద్దాము. ఇవాళ అమ్మవారు చక్కగా దగదగలాడిపోతున్నారు. కంచి కామాక్షి తాటంకాలు పెట్టుకుంటారు కదా, అలా ఇటో తాటంకం అటో తాటంకం పెట్టుకున్నారు. చక్కగా చూడండి దగ్గరుండి. అస్తమాటికి బొట్టు తిరిగిపోతుందండి, ఎన్నిసార్లు సర్దుతున్నా. తాటంకాలు పెట్టుకున్నారు, సైడ్కి కొప్పు పెట్టుకుని చక్కగా ఆ జడ ఎలా ఉన్నాయంటే నల్ల తాచుపాము లాంటి కురులు వదులుకున్నారు. అమ్మవారు చెరుగ్గడ్డ పట్టుకుని ఇవాళ మా ఇంటికి దర్శనం అన్నమాట. కుంకుమ, పెద్ద ముత్తైదువు, తాటంకాలు, చెరుకుగడ్డ పట్టుకుని వచ్చేసారండి. అమ్మవారు చూడండి ఎంత శక్తివంతంగా నవ్వుతూ ఆమె బిడ్డల వైపు ప్రేమగా పలకరిస్తున్నట్టుంది. మళ్ళీ పడేసి అస్తమాటికి ఈ చెవురింగు ఊడిపోతుందండి. ఇవాళ పసుపు వస్త్రాలతో కుంకుమ లాంటి శక్తివంతమైన మొహంతో మనకి దర్శనం ఇస్తున్నారు కాబట్టి మన సౌభాగ్యము మాంగళ్యము రక్షించే లలితా సహస్రనామ స్తోత్రంలో ఏ నామం చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది అన్నది ఈరోజు తెలుసుకుందామండి. ప్రతి ముత్తైదువు కూడా చక్కగా ఈ నామాన్ని రోజు 11 సార్లు చదువుకోవచ్చండి. శుక్రవారం అనో లేదా నవరాత్రులనే కాదు, మనకి మంచి సకల సౌభాగ్యాలు, మంచి మాంగళ్య బలము, మన బాగా సౌభాగ్యం కోసం ఏ శ్లోకం చదువుకోవాలో తెలుసుకుందామండి.
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని.
ఇది 41వ శ్లోకం అండి లలితా సహస్రనామంలో. లలితమ్మని భద్రప్రియ అని పిలుస్తారు. ఆమె భక్తులని ఎల్లవేళలా సురక్షితంగా కాపాడే జగజ్జనని అన్నమాట. మంచి ఆలోచనలు, మంచి వస్తువులు భద్రంగా చూసుకుంటుంది. అమ్మకి ఎలాంటి భయం ఉండదంట. భద్రమూర్తిర్ అమ్మవారు ఈ ప్రపంచంలోనే మంగళకరమైన పతివ్రత అండి. అంటే మంగళకరమైన ముత్తైదువు. ఇప్పుడు చూడండి, ఈవిని చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలా పసుపు కుంకుమ అస్సలు ఏది ప్లాన్ చేసుకోలేదండి ఇలాగే తయారు చేసుకోవాలని. ఆ అమ్మవారి మొహము ఆ చీరంచు అనుకోకుండా కలిసి వచ్చింది. మొహము వేరేగా కొన్నాము, చీర వేరేగా కొన్నాము. అంటే ఈ మనుష్యుల చేతిలో ఏది ఉండదండి. అమ్మవారికి అలా అలంకరించుకోవాలి, అలా దర్శనం ఇవ్వాలి అని అమ్మ అనుకున్నప్పుడు ఇంకా అమ్మవారు అంతే కళగా మంగళకరంగా అనిపిస్తున్నారు. అందుకనే అమ్మని భద్రమూర్తిర్ అని పిలుస్తారు. భక్త సౌభాగ్యదాయిని, అమ్మవారు సౌభాగ్యాన్ని ఇచ్చే బంగారు తల్లి. మనందరికీ కూడా పసుపు కుంకుమ మంచి సౌభాగ్యము, మన మాంగళ్యాన్ని రక్షించే జగజ్జనని ఆదిపరాశక్తి శ్రీ లలితా త్రిపుర సుందరి అండి. అందుకనే ఈ 41వ శ్లోకంలో మొదటి లైను తప్పకుండా రోజు 11 సార్లు చదువుకోండి. అమ్మవారికి పానకం నివేదించుకుని అది మీరు స్వీకరిస్తే మీ మాంగళ్యానికి రక్ష అవుతుందండి ఆ పానకము. ఇప్పుడు అన్యోన్యతకి అలాగే దాంపత్యము బాగుండాలి అంటే 52వ శ్లోకం చదువుకోవాలండి. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా.
లలితమ్మ సర్వశక్తిమయి అండి. ఆమె ఎప్పుడూ ఆమె బిడ్డలకి కావాల్సిన సౌభాగ్యాన్ని ఎప్పుడూ ఇస్తారు, అలాగే రక్షిస్తారు, కాపాడతారు. మనము రోజు కూడా ఈ 41, 52వ శ్లోకము 11 సార్లు చేసుకుని పానకం నివేదించుకుని అది స్వీకరిస్తే మన మాంగళ్య రక్షణ అయ్యి అలాగే మనకి మన ఇంట్లో వాళ్ళ మధ్యన మంచి సంబంధము, బంధాలు, ప్రేమ అన్నీ పెరుగుతాయండి, ఎలాంటి చికాకులు లేకుండా. ఇంతేనండి ఈ రోజుకి. అమ్మవారు చూడండి నిండు ముత్తైదులాగా మెరిసిపోతున్నారు, దగదగలాడుతున్నారు. మీ అందరికీ కూడా మా బుట్ట బొమ్మ పెద్ద ముత్తైదువు ఈరోజు అమ్మవారి అలంకరణ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నిజంగా ఎవరైతే పాపం నిష్ఠతో పూజ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళ సౌభాగ్యం కోసం, ఇంట్లో వాళ్ళ కోసము, పాపం నిత్యం లలితా పారాయణ చేసే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు తప్పకుండా ఈ నామాల్ని చదువుకుంటారు.
అంతేనండి, ఉంటాను. దగ్గర నుంచి చూడండి బంగారు సర్వశక్తిమయి బుజ్జమ్మ. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరినీ మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడమ్మా శ్రీ లలితా త్రిపుర సుందరి.